గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతుల సందర్భంగా దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఖాదీ సంతల ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన ఖాదీ సంత కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, పద్మభూషణ్ పివి సింధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పద్మభూషణ్ పివి సింధు మాట్లాడుతూ ఖాదీ సంత కార్యక్రమానికి రావటం సంతోషంగా ఉందన్నారు. మన దేశ వస్తువులకు ప్రాధాన్యత ఇవ్వాలని, స్వదేశీ వస్తువుల వినియోగం పెరగాలని, గాంధీ జయంతి సందర్భంగా విజయదశమి రోజు ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం చాలా గొప్ప విషయమని సింధు తెలిపారు.
నమస్కారం అండి. ఫస్ట్లీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. రెస్పెక్టెడ్ సీఎం గారు, అలాగే మాధవ్ గారు and other dignitaries on and off the dais. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే ఖాదీ సంత అనే ప్రోగ్రామ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు రామినేని ఫౌండేషన్ నుంచి నాగభూషణం గారు చెప్పినప్పుడు, నిన్న రాత్రి కాల్ చేసి చెప్పినప్పుడు వెంటనే నేను బాంబేలో ఉన్నాను. బాంబే నుంచి ఇమీడియట్గా బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి ఇక్కడికి ఫ్లైట్ తీసుకోవడం జరిగింది. దీని గురించి చెప్పినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ఇండియన్ ప్రోడక్ట్స్ అన్నది, బీయింగ్ అన్ ఇండియన్ ఎంత ఇంపార్టెంట్ అన్నది నాకు తెలుసు. అండ్ స్వదేశీ ప్రోడక్ట్స్ పిఎం గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, మన స్వదేశీ ప్రోడక్ట్స్ని మనము ప్రమోట్ చేయాలి. నేను వస్తున్నప్పుడు మాధవ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా స్టార్ట్ అయింది, లైక్ వ్యాక్సిన్స్ దగ్గర నుంచి, లేకపోతే ఎంతోమంది దీనిని ఎంతో ప్రమోట్ చేసి ఖాదీ అంటే మనకు ఇంపార్టెన్స్ అన్నది తెలుసు. అండ్ అది కూడా ఈ రోజు గాంధీ జయంతి రోజు అండ్ అలాగే దసరా రోజు మనకి it's very very important day sir. Thank you so much once.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఖాదీ సంతలో ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించి చేనేత కళాకారులతో మాట్లాడారు. అనంతరం వేదికపైన చరకా తిప్పి స్వదేశీ వస్త్రాల పట్ల తన గౌరవాన్ని ముఖ్యమంత్రి చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి, అధ్యక్షులు మాధవ్లు పద్మభూషణ్ పివి సింధుకు అగ్గిపెట్టె చీరను బహుకరించారు.
ఈ చరకా
గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, డబుల్ ఒలింపిక్ మెడలియన్, తెలుగు జాతికే గర్వకారణం శ్రీమతి పివి సింధు గారు, గౌరవ మంత్రివర్గ సభ్యులు కొల్లు రవీంద్ర గారు, స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు, గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు, గౌరవనీయులు మధుకర్ గారు, CEO ఖాదీ బోర్డ్ కట్టా సింహాచలం గారు, జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారు, ఈరోజు ఖాదీ సంత గాంధీ ఆశయాలకు ప్రతీక. ఈ పవిత్రమైన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఒక పక్క గాంధీ జయంతి, గాంధీ పుట్టినరోజు, ఇంకొక పక్క చూస్తే లాల్ బహదూర్ శాస్త్రి, దేశమే గర్వించదగ్గ బిడ్డ. ఈ ఇద్దరే కాకుండా ఇంకొక పక్క చూస్తే ఈరోజు మనందరం పెద్ద ఎత్తున జరుపుకునే దసరా. దసరా సందర్భంగా మనకు ఒక ఆనవాయితీ ఉంది. మనం ఏ పని సంకల్పించినా ఆ పని ప్రత్యేకమైన పూజలు చేసి ముందుకు పోతే అది జయప్రదం అవుతుంది. అలాంటి సమావేశంలో ఇక్కడ మనం కలిసాం. మాధవ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. 11 సంవత్సరాల కంటే ముందు ప్రారంభించి ఇప్పుడు దేశంలో ఒక మంచి ఆశయం కోసం పార్టీ ఏ విధంగా ముందుకు పోతున్నారో ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఇంకొక పక్కన మనం చూస్తే మహాత్మా గాంధీ అంటే మనకు వచ్చేది ఎప్పుడు గుర్తుంటుంది ఖద్దర్. ఖాదీ అంటే ఇమ్మీడియట్గా గుర్తొస్తుంది. దానికి కారణం స్వదేశ ఉద్యమం. ఈ రాట్నమే దేశానికి ఆయుధమైంది, తిరుగుబాటు సాధనమైంది. కడాన మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టే మహత్తర కార్యక్రమానికి ప్రధానమైన కారణం ఈ ఖాదీ రాట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్న ఒక స్ఫూర్తినిచ్చి ముందుకు పోయాం. ఆ మహనీయుడు మనకు నేర్పించింది సత్యం, అహింస, స్వదేశీ, గ్రామ స్వరాజ్యం. లాల్ బహదూర్ శాస్త్రి చాలా తక్కువ సమయం ఉన్నాడు, కానీ జై కిసాన్ జై జవాన్ ఒక నినాదం, దేశాన్ని రక్షించుకోవాలి, తిండి పెట్టే రైతులను గుర్తుపెట్టుకోవాలని చెప్పిన ఏకైక వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. అలాంటి మహనీయులకి నివాళులర్పిస్తూ ఈరోజు మనం సమావేశమైంది ఒక స్ఫూర్తిని నింపడానికి. భవిష్యత్తులో ఏ విధంగా ఈ స్వదేశీ ఉద్యమం నాకు ఏమాత్రం లేదు, సంతానంగానే మనకందరికీ జ్ఞాపకం ఉంటుంది. పాత రోజులు ఊర్లో తయారయ్యే వస్తువులు, అవసరమైన వస్తువులన్నీ సంతకు తీసుకొస్తాం.
వారానికి ఒకరోజు ఆ సంతకు పోయి అన్ని వస్తువులు కొనుక్కుంటాం. అది ఆ రోజు మార్కెట్ వ్యవస్థ. ఈరోజు నాకు ఖాదీ సంత గ్లోబల్ సంతగా ఇండియన్ ప్రోడక్ట్స్కి తయారవుతున్న దాంట్లో అనుమానమే లేదు. ఇప్పటికే ఆ దిశగా మనం ముందుకు పోతున్నాం. Be Indian, buy Indian products.